నన్ను రెచ్చగొట్టకండి అని మాస్ వార్నింగ్ ఇచ్చిన కొండ మురళీధర్ రావు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో ఈరోజు మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావు క్రమశిక్షణ కమిటీ ఇచ్చిన వివరణ లేఖ ఇచ్చేందుకు తన కార్యకర్తలతో వరంగల్ నుండి భారీ వాహనాలలో బయలుదేరి వెళ్లారు. అనంతరం గాంధీ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ దయచేసి నన్ను రెచ్చగొట్టకండి అంటూ కాంగ్రెస్ నాయకులకు కొండ మురళీధర్ రావు వార్నింగ్ ఇచ్చారు. నా బలమేంటో భారతదేశంలో ఉన్న అందరికీ తెలుసు అని, నా బలం బలహీనత గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. నా శరీరంలో ఇప్పటికీ ఇంకా 4 బుల్లెట్లు ఉన్నాయని, నేను చాలా ధైర్యవంతుణ్ణి అని పరోక్షంగా విమర్శలు చేశారు.
చెప్పడం జరిగింది.
పొంగులేటిని టార్గెట్ చేస్తూ ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఆయన వాళ్ళ మామ రాజకీయాల్లో లేకుండా నేను చేశాను కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను.
ఏమో మరి అది
కొండా మురళి అంత బలహీనుడా? పొంగులేటి ఫోర్స్ చేస్తే కొండా మురళి రాజకీయంగా ఇబ్బంది పడేంత బలహీనుడా?
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇవాళ ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా 4 బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది, అక్కనే పెట్టినన్నా ఎండైనా మీరు రండి అని. ఒకటి.
కాదు సార్, ఇప్పుడు మీరు బలహీన.